వైద్య ఆరోగ్య శాఖపై మాట్లాడే నైతిక హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ఒంగోలు పర్యటనలో ఉన్న మంత్రి మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వంలో వైద్య ఆరోగ్య శాఖను భ్రష్టు పట్టించారన్నారు. టీడీపీ డోర్లు ఓపెన్ చేయకుండానే వైసీపీ ఖాళీ అయిందని తెలిపారు. వైసీపీ నుంచి వచ్చే లిస్టు ఇప్పుడు చెప్పలేమని తెలిపారు. ఒకసారి డోర్లు ఓపెన్ చేస్తే వైసీపీ క్లోజ్ అవుతుందన్నారు. వైసీపీ హయాంలో రిమ్స్ను నిర్లక్ష్యం చేశారన్నారు. కూటమి ప్రభుత్వం రిమ్స్లో రోగులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తుందన్నారు.
శాఖ మీద మాట్లాడే నైతిక హక్కు జగన్ కోల్పోయాడు. ప్రకాశం జిల్లా సింగరాయకొండలో ఒక హాస్పిటల్ ఉంది. మా ప్రభుత్వంలో దాని 30 పడకల ఆసుపత్రిని ట్రామా కేర్ సెంటర్కి అభివృద్ధి చేద్దామంటే 30 పడకల ఆసుపత్రిని 6 పడకల ఆసుపత్రిగా మార్చినట్టు ఘనుడు గత ముఖ్యమంత్రి. ఈరోజు ఆసుపత్రిలో మేము ఏదో చేసామని కొత్తగా ఆసుపత్రులు ప్రారంభిస్తుంటే పిల్లలు లేకుండా చేశారన్నారు. కొత్తగా ఏర్పడే ఆసుపత్రిలో అదనపు సిబ్బందిని కేటాయించేందుకు కూడా మేము క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నాం. గత క్యాబినెట్లో నిన్న జరిగింది కదా, అంతకుముందు క్యాబినెట్లోనే కొత్త స్టాఫ్ను తీసుకోవడానికి తీసుకున్నాం. వసతులు లేకుండా పిల్లల భవిష్యత్తును కాజేయాలనే ఆలోచన మాకు లేదు. Indian medical association, Indian medical council మనకి ఇచ్చేటువంటి ప్రకారం ముందుకెళ్తాం, కానీ ఇక్కడ ఎవరు కూడా చేయలేదు. కేంద్రం ఇచ్చినట్టు మేము ముందుకు తీసుకుందాం. వైద్య ఆరోగ్య శాఖని పూర్తిగా నిర్వీర్యం చేసిన వ్యక్తి ఈరోజు సిబ్బందిని ఉన్నారని చూపిస్తున్నారు, అవుట్ సోర్సింగ్ పెట్టి తన వారిని పెట్టుకొని చేశాడు. హాస్పిటల్ శానిటేషన్ ఇవన్నీ భ్రష్టు పడ్డాయి. వీటి కారకులు గత పాలకులు.
సార్ ఒక నిమిషం, పూర్తిగా ఉన్న సమీక్ష జరుగుతుంది.
అంటే ఈ 2 నెలల్లో ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చారా?
పాత రోజులు
మీరంటుంది ఈ 2 నెలల్లో ఎవరైనా కొత్త వాళ్ళు రాలేదు కదా.
ఇప్పుడు సమీక్ష ఏమైనా చేస్తారా?
గతంలో 100% వైద్యం జరిగింది మీరు అంటున్నారు. ఈ 2 నెలల్లో ఎవరు కొత్త వాళ్ళు రాలేదు. గతంలో ఉన్నటువంటి వాళ్ళే. ఏదైనా లోపాలు ఉంటే దాన్ని ప్రక్షాళన చేస్తాం. అందరికీ వైద్యాన్ని అందుబాటులో ఇవ్వాలని మా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది.
గతంలో
ఒక్కసారి తీసుకుంటే బెడ్షీట్లో రోజుకొక రంగు పెట్టి బెడ్షీట్ మార్చినటువంటి చరిత్ర మాది. బెడ్షీట్లు మార్చకుండా ఉంచినటువంటి పరిస్థితులు ఉన్నాయి, వైద్యం అందకుండా ఇబ్బందులు ఉన్నాయి. ఈ రోజు కూడా మనం గతంలో చూసుకుంటే సిటీ స్కాన్లు పనిచేయాల. అటువంటి దారుణ ప్రతిదీ రిఫరల్ చేసిన ప్రతి దాన్ని కూడా గుంటూరు పంపించారు. జిల్లాలో ఒక పెద్ద ఆసుపత్రి అనుకున్నప్పుడు ఈ పెద్ద ఆసుపత్రి పేరుకే పెద్దగా ఉంది కానీ స్థాయి పెరగలేదు. ఆశించినటువంటి స్థాయిలో అన్ని సౌకర్యాలు కల్పించి మెరుగైన వైద్యం అందించే విధంగా మా ప్రభుత్వం చర్యలు.
వైసీపీ క్లోజా?
తెరవక ముందే ఖాళీ అయింది, దాని గురించి మాట్లాడాల్సిన పనిలే.
ఎంతమంది ఉన్నారు? లిస్ట్ ఎంతమంది ఉంది? లిస్టు
ఎవరైనా నడిచేటప్పుడు ఒడి ఒడి నడకలు ఒకటితో మొదలు అవుతాయండి, వేలాదికి వెళ్తూ ఉంటాయి.
అదే చెప్తున్నారు.
ఎందుకంటే చెప్తుంది బుడి బుడి నడకల నుంచి పరిగెత్తుతూ ఉంటారు. ఈరోజు మొదలవుతున్నట్టుంది, మేమైతే ఆకర్షించరా వస్తున్నట్టుంది.
మీ ఎన్డీఏ ప్రభుత్వంలో బాలయ్యని కూడా వస్తానంటున్నారు.
మీకు అత్యంత ఆప్తుడు, మీరు ఆయన్ని అడిగితే సమాధానం బాగా వస్తుంది. వెయిట్ చూడండి.